నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. raja singh ఇప్పుడు తెలంగాణలో బీజేపీ పార్టీకి రాజీనామా చేసినాక, బీజేపీ ఆయన రాజీనామాని యాక్సెప్ట్ చేసిన తర్వాత కొత్త చర్చ మొదలైంది. అంటే ఇప్పుడు ఆయన ఏ పార్టీలో చేరబోతారనే చర్చ జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా రాజా సింగ్కి కొంత గాలం వేస్తున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. కానీ వాస్తవానికి ఆ విషయం మీద ఏం జరిగింది ఏంటి అని చూస్తే యాక్చువల్గా మంత్రి పొన్నం ప్రభాకర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఒక రకంగా తెలంగాణ రాజకీయ వర్గాల్లో కొత్త చర్చకు దారితీసాయి. ఏంటదంటే గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ను హస్తం పార్టీలోకి లాగడానికి పొన్నం ప్రభాకర్ ఏమన్నా గాలం వేస్తున్నారా అన్న వాదనలకు కూడా ఆయన వ్యాఖ్యల ద్వారా తెరలేపాయి. నిజంగా raja singh రాజీనామాపై స్పందించినటువంటి పొన్నం ప్రభాకర్ బీజేపీ అధిష్టానం పైన ఘాటు విమర్శలు గుప్పిస్తూనే బీసీ నేతలు అంటేనే బీజేపీకి గిట్టదని మరోసారి తేటతెల్లమైపోయిందని పొన్నం ప్రభాకర్ చెప్తూ ఉన్నారు. బలహీన వర్గాలను బీజేపీ పట్టించుకోదనే విమర్శలు కూడా చేశారు. అంటే బీజేపీ అంటే బీసీ వ్యతిరేక పార్టీ అని మరోసారి స్పష్టమైందని, బీసీ నేత కావడం వల్లే raja singh రాజీనామాను జేపీ నడ్డా వెంటనే ఆమోదించారంటూ కూడా ఆరోపణలు చేశారు పొన్నం ప్రభాకర్. సో ఇప్పుడు raja singh రాజీనామాతో బీజేపీ అసలు స్వరూపం బయటపడిపోయిందని పొన్నం దుయ్యబట్టారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు raja singh రాజీనామా, గతంలో బండి సంజయ్ని కూడా అకారణంగా అధ్యక్ష పదవి నుంచి తొలగించడం లాంటి నిర్ణయాలు చూస్తే ఆ పార్టీ బీసీల పార్టీ కాదని, బలహీన వర్గాలను పట్టించుకోదని కూడా అర్థమైపోయిందనే విషయాన్ని చెప్పారు. సో ఇప్పుడు బీసీలను పక్కన పెట్టి అగ్రకులాల వారికి అధ్యక్ష పదవులు కట్టబెట్టడం కూడా మరో ఉదాహరణ అనేది కూడా ఇప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్య. అయితే పొన్నం ప్రభాకర్ చేసినటువంటి వ్యాఖ్యల్లో కొన్ని విషయాలపై విశ్లేషకులు కూడా కొంతమంది స్పందిస్తా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో చర్చ ఏంటంటే, గతంలో ఒక్క మాట చెప్పకుండా బండి సంజయ్ అధ్యక్ష పదవి నుంచి తొలగించి ఆ పదవిలోకి అగ్రకులాల నాయకుడైనటువంటి కిషన్ రెడ్డిని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆయన స్థానంలో మరో అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తిని అధ్యక్షుడిగా నియమించారు. ఇక అదేవిధంగా raja singh విషయంలో కూడా మాట్లాడాలని, కొన్ని కీలక విషయాలు పంచుకోవాలి, సమయం ఇవ్వండి అని అడిగినా ఇవ్వలేదు. రాజీనామా ఏదైతే raja singh చేశారో అని మాత్రం వెంటనే ఆమోదించారు. కాబట్టి ఒక కోణంలో చూస్తే పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలు వాస్తవమే అనిపిస్తోంది అని కొంతమంది పొలిటికల్ అనలిస్టులు, రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఈ మాటల ఓవరాల్గా చూస్తే ఇక్కడ కొంత రాజా సింగ్ని కాంగ్రెస్ పార్టీలోకి లాగేందుకే గాలం వేస్తున్నట్టుగా అర్థమవుతుంది. కానీ ఆయన అయితే ఇప్పటివరకు ఇంతవరకు క్లారిటీ ఇచ్చారు, ఏ పార్టీలోకి ఇంకా నేను ఇప్పుడే లేదు, నేను యాత్రలో ఉన్న యాత్ర నుంచి వచ్చినాక చేసుకుంటా అని చెప్పారు. కానీ ఇప్పుడు రాజా సింగ్కి మద్దతుగా పొన్నం ప్రభాకర్ మాట్లాడటమే ఒక కొత్త చర్చ జరిగింది. ఎందుకంటే బీజేపీ బీజేపీ ఇంటర్నల్ మ్యాటర్స్లోకి కూడా ఇప్పుడు మంత్రి పొన్నం ప్రభాకర్ తలదూర్చడం, రాజా సింగ్కు మద్దతుగా నిల నిలుస్తున్నటువంటి నేపథ్యంలో ఎందుకు మద్దతుగా నిలుస్తున్నారన్న ప్రశ్న తలెత్తుతోంది. మరి raja singh బీజేపీకి రాజీనామా చేయటంతో ఆయనకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మంత్రిగా కొనసాగుతూ కాంగ్రెస్లో చేర్చుకోవడానికి ఏమన్నా పొన్నం ప్రభాకర్ ఒక ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా అన్న వాదన వినిపిస్తోంది. ఇది పొన్నం ప్రభాకర్ యాంగిల్ ఇదైతే, ఇక కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు కనుక చూస్తే గతంలో సీఎం రేవంత్ రెడ్డి మొదటిసారి అసెంబ్లీకి పెట్టినప్పుడు ఆయన వచ్చి గవర్నర్ ప్రసంగం అయి వెనుదిరుగుతున్నటువంటి సందర్భంలో ఆ రోజు బాగా వైరల్ అయింది. వెళ్తూ వెళ్తూ రాజా సింగ్ని కరచాలనం చేసి వెళ్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ వీడియోని ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే పాత ఫ్రెండ్షిప్ ఉంది కదా, మీరు మా పార్టీలోకి వచ్చేయండి, డైరెక్ట్గా పోస్ట్లో పెడుతున్నారు సోషల్ మీడియాలో. అందుకు ఇప్పుడు కొన్ని బలమైనటువంటి కారణాలే కూడా చెప్తున్నారు. అంటే పాత మిత్రులు కదా, కలిసేస్తే కాంగ్రెస్లో వెళ్ళిపోతే సరిపోతుంది కదా. కానీ కాంగ్రెస్లోకి రావటానికి ఎవరు అబ్జెక్ట్ చేయట్లేదు, ఆల్వేస్ డోర్స్ ఓపెన్ raja singh గారికి. కానీ కాంగ్రెస్లోకి వస్తే ఐడియాలజీ, ఎందుకంటే ఇది Congress party pure secularist party, ఆయన ఏమో పూర్తిగా హిందుత్వ ఎజెండాతో పనిచేసే వ్యక్తి raja singh. ఆయన రాజీనామాలో కూడా చెప్పాడు, నా కట్టర్ హిందూతత్వాన్ని హిందువుల కోసం నేను అహర్నిశలు పాటుపడతా, నేను ఖచ్చితంగా గోషామహల్ ప్రజలకు సమాధానం చెప్తానని చెప్పాడు క్లియర్గా. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ లేదంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సోషల్ మీడియాలో ఆ వీడియోలు వైరల్ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఇప్పుడు ఆయన మీద చర్చ ప్రధానంగా ఏంటంటే కొందరు బీఆర్ఎస్ అని కొందరు కాంగ్రెస్ అని చర్చ లేకపోలేదు, కానీ ప్రధానంగా శివసేన పార్టీలోకి మహారాష్ట్రకు సంబంధించినటువంటి పార్టీలోకి వెళ్తారనే టాకే ప్రధానంగా వినిపిస్తోంది. మరి ఈ చర్చకి Telangana political circles full stop పడాలంటే ఖచ్చితంగా raja singh ఏ పార్టీలో జాయిన్ అవుతారనేది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనే ఏ పార్టీలోకి చేరుతారని ఆయన తన నిర్ణయం చెప్పడం ద్వారానే ఇటువంటి చర్చలు, ఇటువంటి స్పెక్యులేషన్స్కి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంటుంది. కానీ వాస్తవానికి మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే మాత్రం ఖచ్చితంగా బీసీలకు సంబంధించి బీజేపీని టార్గెట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకు సంబంధించి స్థానిక సంస్థ ఎన్నికల్లో కొంత కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా చరిత్రలో ఎవరు తీసుకున్నటువంటి నిర్ణయం ఒక డేర్ స్టెప్గా, బోల్డ్ స్టెప్గా రిజర్వేషన్లు కల్పించే ఒక నిర్ణయం కాబట్టి దాన్ని కొంత బీజేపీకి కొంత అంటే కాంగ్రెస్ పార్టీని చేసింది చెప్పుకుంటా బీజేపీని కూడా కొంత ఇరుకుని పెట్టే పరిస్థితికి ఆ ఆ దిశగానే ఈ వ్యాఖ్యలు చూడాలి తప్పితే మరి గాల రాజాసింగ్కి సంబంధించి గాలంగా చూడకూడదు అనే మా అనే మాట కూడా కొందరు అంటూ ఉన్నారు. మరి ఓవరాల్గా చూస్తే మరి ఇప్పుడు ఆయన ఏ పార్టీలకు జాయిన్ అవుతారనేది ప్యూర్లీ raja singh ఇష్టమే కాబట్టి మరి ఆయన ఇండిపెండెంట్గా కొనసాగుతారా లేదంటే నిజంగానే చర్చ జరుగుతున్నట్టుగా శివసేనలోకి వెళ్తారో చూద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని, ఆయన ఏ పార్టీలకు వెళ్తారో కూడా మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.